Good morning students. మనం navodaya కోచింగ్లో భాగంగా ఈరోజు డిస్కస్ చేయబోయే lesson fractions. Fractions basics already మనం చెప్పుకోవటం జరిగింది. అయితే ఫ్రాక్షన్స్ లెసన్ మీద ఎక్సైజ్ ప్రాబ్లమ్స్ మనం చేద్దామండి. ఇప్పుడు మనం చెప్పుకోబోయే ఎక్సైజ్ ఫస్ట్ ఎక్సైజ్ అనమాట. సో ఈ ఎక్సైజ్ 1లో ప్రాబ్లమ్స్ అన్నీ 4 పార్ట్స్గా ఉంటాయి. Part 1, part 2, part 3, part 4 అని మనం రిలీజ్ చేస్తాం వీడియోస్. ఎవరైతే navodaya ఫాలో అవుతున్నారో వాళ్ళు కంపల్సరీగా మన వీడియోని లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి. మేము చెప్పే మెటీరియల్ మీకు కావాలి అనుకుంటే కనుక మీరు మాకు కాల్ చేయండి, మేము మీకు పోస్ట్ ద్వారా పంపిస్తాము. ఇప్పుడు మనం లెసన్లోకి వెళ్దాం. అలాగే స్క్రీన్ మీద ప్రాబ్లమ్స్ అన్నీ వేయటం జరుగుతుంది. సో దయచేసి ఈ ప్రాబ్లమ్స్ అన్నీ మీ నోట్స్లో నోట్ చేసుకోండి. ఇలా నోట్ చేసుకోవటం ఇబ్బందిగా ఉంది అనుకుంటే మాకు కాల్ చేయండి, మేము మెటీరియల్ పంపిస్తాము. మెటీరియల్కి మీరు ఫీజు పే చేయాల్సి ఉంటుంది. Thank you. మనం ప్రాబ్లమ్స్ డిస్కస్ చేద్దాం. ఫస్ట్ ప్రాబ్లం చూస్తే మనము in a school 2/5 of total students are boys and there are 800 boys, then the strength of girls is dash అనేది క్వశ్చన్ అనమాట. అంటే ఒక స్కూల్లో ఫ్రాక్షన్ ఇచ్చాడు అనమాట. 2/5 of the total students are boys. అంటే బాయ్స్ ఫ్రాక్షన్స్లో ఇచ్చాడు. బాయ్స్ ఎంతమంది అంటే 2/5. అంటే దీన్ని నువ్వు అర్థం చేసుకోవాల్సింది ఏంటి అంటే ఒక స్కూల్లో మొత్తం 5 పార్ట్స్ ఉంటే స్టూడెంట్స్ మొత్తం వాళ్ళలో 2 పార్ట్స్ ఎవరుంటారు? బాయ్స్ అన్నమాట. సో ప్రాబ్లంలో మనం గమనిస్తే కనుక నెంబర్ పరంగా బాయ్స్ ఎంతమంది ఉన్నారు? Boys is equal to 800. Boys is equal to 800. కాబట్టి బాయ్స్ ఫ్రాక్షన్ పరంగా 2/5 అంటే టోటల్ క్లాస్ మొత్తాన్ని 5 పార్ట్స్గా డివైడ్ చేస్తే వాళ్ళలో 2 పార్ట్స్ ఎవరున్నారు? బాయ్స్ ఉన్నారు. నెంబర్ పరంగా బాయ్స్ ఎంతమంది ఉన్నారు? 800 మెంబర్స్ ఉన్నారు. కాబట్టి ఇక్కడ ఉన్న 2 పార్ట్స్ ఇక్కడున్న 800 ఈక్వల్ అవుతాయి. అంటే ఇక్కడ బాయ్సే ఇక్కడ బాయ్సే. కాబట్టి 2 పార్ట్స్ వచ్చేసరికి ఎంత అవుతుంది? 800 అవుతుంది. అయితే మన ప్రాబ్లంలో ఏం అడిగాడు? Then the strength of girls అన్నాడు. అంటే ఇప్పుడు నువ్వు జాగ్రత్తగా గమనించుకుంటే గర్ల్స్ ఇక్కడ మొత్తం 5 పార్ట్స్, 5 పార్ట్స్లో 2 పార్ట్స్ ఎవరు ఉన్నారు? బాయ్స్ ఉన్నారు. మొత్తం 5 పార్ట్స్, 5 పార్ట్స్లో 2 పార్ట్స్ ఎవరు ఉన్నారు? బాయ్స్. రిమైనింగ్ 3 పార్ట్స్ ఎవరు అవుతారు? గర్ల్స్ అవుతారు. So girls is equal to 3 పార్ట్స్ అవుతారు, అంటే లేదంటే 3/5 అవుతారు. ఓకేనా? సో మొత్తం బాయ్స్ 2/5 పార్ట్స్ అంటే టోటల్ పార్ట్స్ ఎన్ని ఉంటాయి? 5 ఉంటాయి క్లాస్లో. 2 పార్ట్స్ బాయ్స్ ఉంటారు. 5లో 2 పార్ట్స్ పోతే 3/5 పార్ట్స్ అంటే 3 పార్ట్స్ గర్ల్స్ ఉంటారు అన్నమాట. క్వశ్చన్ కూడా ఏంటి? నెంబర్ ఆఫ్ గర్ల్స్ అడిగాడు. నెంబర్ ఆఫ్ గర్ల్స్ అంటే ఎంత కనుక్కోవాలి? 3 పార్ట్స్ కనుక్కోవాలి. 3 పార్ట్స్ అంటే ఇక్కడ 2 పార్ట్స్ బాయ్స్, బాయ్స్ కౌంటింగ్ పరంగా 800 ఉన్నారు. అంటే 2 పార్ట్స్ వచ్చేసరికి 800 మెంబర్స్ అయితే 3 పార్ట్స్ ఎంతమంది అవుతారు మనకు తెలియదు కాబట్టి ఏమనుకుందాము, ఎక్స్. క్రాస్ మల్టిప్లికేషన్ చేద్దాం. 2 into x is equal to 3 into 800. 2 into x is equal to 3 into 800. దాని ప్రకారం x is equal to 3 into 800 divided by 2. Cancel చేయండి, 2 ones 2 fours. X is equal to 3 into 400. X is equal to 3 into 400. X is equal to 3 fours 1200 members అన్నమాట. సో గర్ల్స్ ఎంతమంది ఉంటారు అంటే 1200 మెంబర్స్ ఉంటారు. సో ఈ ప్రాబ్లం అర్థం కాకపోతే ఇంకొకసారి వీడియోని పాజ్లో పెట్టుకుని లేదా రిపీటెడ్గా చూడండి. సో ప్రాబ్లం ఒకసారి చెప్పడం జరిగింది. ఓకే, మళ్ళీ రెండోసారి ఎక్స్ప్లెయిన్ చేస్తే ఏమవుతుంది అంటే వీడియో లెంత్ అయిపోతుంది. కాబట్టి జాగ్రత్తగా ఇక్కడ క్యాన్సిలేషన్ చూడండి. 2 పార్ట్స్ వచ్చేసరికి బాయ్స్ అన్నమాట 800. గర్ల్స్ ఎంతమంది అన్నాడు? 2/5లో 5 పార్ట్స్లో 2 పార్ట్స్ బాయ్స్ పోతే గర్ల్స్ ఎంతమంది అవుతారు? 3/5 అవుతారు, అంటే 3 పార్ట్స్ అవుతారు. 2 పార్ట్స్ 800 అయితే 3 పార్ట్స్ ఎంత తెలియదు కాబట్టి ఎక్స్ క్రాస్ మల్టిప్లికేషన్ చేసుకో. 2 into x is equal to 3 into 800. Now x is equal to 3 into 800 by 2. 2 ones 2 fours. X is equal to 3 into 400. అప్పుడు 3 fours ఎంత? 1200 అవుతుంది. Okay, so number of girls is equal to 1200. Next second problem చూద్దామండి. 3/8 divided by 5/6 minus 1 by 5/3 minus 1/6 plus 5/8. ఇది విషయం. అయితే 3/8 డివైడెడ్ బై ఇక్కడ 3కి 6కి ఎల్సిఎం ఎంత వస్తుంది అంటే 6 వస్తుంది. కావాలంటే చెక్ చేయండి. 3కి 6కి LCM 3 ones 3, 3 2 6, మళ్ళీ 2 టేబుల్ తీసుకుంటాం 1, 2 ones 2, 3 into 2 is equal to 6 వచ్చింది అన్నమాట ఎల్సిఎం. కాబట్టి ఇక్కడ 6ని ఎల్సిఎంగా తీసుకున్నాను, 5 - 1 అన్నమాట. ఇక్కడ 1 కింద 6 ఉంది, ఇక్కడ కూడా 1 కింద 6 ఉంది. మరి ఇక్కడ 5 కింద 3 ఉంది, ఇక్కడ 5 కింద 6 ఉంది. అంటే ఇక్కడ 3, ఇక్కడ 6, ఈ రెండు ఈక్వల్ అవ్వాలి అంటే 3 టేబుల్లో 6 ఎక్కడ వచ్చిందో చూడు. 3 టేబుల్లో 6 ఎక్కడ వచ్చింది? ఇక్కడున్న 6 ఇక్కడున్న 3 టేబుల్ ఎక్కడ వస్తుంది అంటే 3 2 6. ఎక్కడ వస్తుంది? 3 2 6. కాబట్టి ఇంటూ 2 ఇక్కడ వేసి plus 5/8, 3/8 divided by ఇక్కడ ఎంత వస్తుంది? 5 2 10 minus 1/6 plus 5/8 అన్నమాట. ఇప్పుడు చూసుకుంటే 3/8 divided by 9/6 plus 5/8. 10లో నుంచి 1 పోతే 9 కాబట్టి ఇక్కడ ఫ్రాక్షన్స్లో డివిజన్ ఉంటే డివిజన్ అనేది ఇంటూగా మారి ఫ్రాక్షన్ రెసిప్రోకల్ అవుతుంది. చూద్దాండి, ముందు క్యాన్సిల్ చేద్దాం. 3 3s 9, 3 2s 6, అంటే 3/8 divided by 3/2 plus 5/8 అన్నమాట. ఇది రెసిప్రోకల్ అవుతుంది, ఇంటూగా మారి 3/8 into 2/3 plus 5/8. ఇక్కడ క్యాన్సిల్ చేయి, 3 3 క్యాన్సిల్. ఇంక నీకేం మిగిలిద్ది? 2/8 మిగిలింది. 2/8 plus 5/8. ఇక్కడ 8ని ఎల్సిఎంగా తీసుకుంటే 2 + 5 అంటే 7/8 వస్తుంది. 7/8 వస్తుంది. ఓకే, సో ఇది ప్రాబ్లం ఒకసారి చూద్దామండి. 3/8 divided by 5/3 minus 1/6 plus 5/8. ఇక్కడ 3కి 6కి ఎల్సిఎం కనుక్కుంటే 6 వస్తుంది. ఇక్కడ 6ని ఎల్సిఎంగా తీసుకున్నాము. ఇక్కడ 1 కింద 6 ఉంది కాబట్టి 1 మామూలుగానే వేస్తాం. కానీ 5 కింద ఇక్కడ 3 ఉంది, ఇక్కడ 5 కింద 6 ఉంది. 3 టేబుల్లో 6 ఎక్కడ వస్తుంది? 6 అంటే 3 2 6 కాబట్టి 5ని 2 టేబుల్ తోటి మల్టిప్లై చేయి. 3/8 డివైడెడ్ బై ఇక్కడ 5 2 10 minus 1/6 plus 5/8 అనమాట. ఇది మామూలుగానే వేస్తాం. ఇక్కడ చూసుకుంటే 10లో నుంచి 1 పోతే 9/6 plus 5/8. 3/8 divided by ఇక్కడ 9/6ని 3 3s 9, 3 2s ఎంత 6. 3/8 divided by 3/2 plus 5/8. 3/8 into 3/2ని కాస్త 2/3గా రాసుకుంటే 3 3 క్యాన్సిల్ అయిపోతుంది. ప్లస్ ఇక్కడ చూస్తే 2/8 plus 5/8. 8ని ఎల్సిఎంగా తీసుకుంటే 2 + 5, 2 + 7 ఎంత, సారీ 2 + 5 ఎంత 7, 7/8. ఓకే, సో ఇవి ప్రాబ్లమ్స్.
నెక్స్ట్ ప్రాబ్లం చూద్దండి. There are 500 eggs in a box. Among them 3/25 are broken and remaining 4/5 are sold out. What are the remaining eggs? అంటే ప్రాబ్లంలో ఏమంటున్నాడంటే టోటల్ ఎగ్స్, టోటల్గా ఎన్ని ఎగ్స్ ఉన్నాయి అంటే 500 ఉన్నాయి. 500 ఎగ్స్ ఉన్నాయి. అయితే వాటిలో 3/25 are broken. Broke అంటే పగిలిపోయినాయి అన్నమాట. ఎన్ని పగిలిపోయినాయి? 3/25. ఎంతలో 3/25 అంటే 500లో. బ్రోక్ 3/25 బ్రోకెన్ అయినవి ఎంతలో అంటే 500లో. అంటే 3/25 పార్ట్స్ పగిలిపోయాయి. మొత్తం 25 పార్ట్స్గా డివైడ్ చేసుకుంటే 3 పార్ట్స్ పగిలిపోయాయి అన్నమాట 500లో. సో ఇప్పుడు 500ని 25 టేబుల్ తోటి క్యాన్సిల్ చేద్దాం. 25 2s 50, 0 మిగిలింది ఇక్కడ వేస్తాం. 25 ones, 25 twenties, that is equal to 3 into 20, that is equal to 60. ఎన్ని పగిలిపోయినాయి అంటే 60 పగిలిపోయాయి. ఎన్ని పగిలిపోయినాయి? 60 పగిలిపోయాయి. సో ఇంక ఇప్పుడు రిమైనింగ్ ఎన్ని ఉంటాయి? Remaining is equal to 500 minus 60, that is equal to 440 మిగిలి ఉన్నాయి. ఎన్ని మిగిలి ఉన్నాయి అంటే 500లో 3/2 25 బ్రోక్ అంటే పగిలిపోయాయి. అంటే ఎన్ని పగిలిపోయాయి నెంబర్ పరంగా చూస్తే 60 పోయినాయి. 500లో 60 బ్రోక్ అయిపోయాయి కాబట్టి ఇంకా ఎన్ని మిగిలి ఉంటాయి? 440. ఎన్ని మిగిలి ఉంటాయి? 440 మిగిలి ఉంటాయి అన్నమాట. ఇప్పుడు వేటిలో మళ్ళీ సోల్డ్ ఎన్ని అమ్మాడు అంటే 4/5 సోల్డ్ అంటే అమ్మాడు 4/5. ఎంతలో? 440లో 4/5 అయ్యాయి. ఇప్పుడు 440లో 40ని 5 టేబుల్ తోటి డివైడ్ చేయి. 5 8s ఎంత? 40, 4 వస్తుంది. మళ్ళీ 5 8s ఎంత? 40. సో ఈ రెండింటిని డివైడ్ చేస్తే ఎంత వచ్చింది? 88. Sold is equal to 4 into 88 multiply చేయి. 4 8s 32, 3 carry, 4 8s 32, 32 plus 3 ఎంత? 35. 352 సోల్డ్ అవుట్ అనమాట. ఇంకా రిమైనింగ్ ఎన్ని ఉంటాయి? Remaining x is equal to 440 minus 352. ఎన్ని మిగిలి ఉంటాయో చూద్దాం. 440 minus 350. పక్క బార్ వేస్తే 3 అయితే ఇది 10 అయితే 10 minus 2 8. పక్క బార్ వేస్తే 3 అయితే ఇది 13 అయితే 13 minus 5 8. ఇంకెన్ని మిగిలి ఉంటాయి అంటే 88 ఎగ్స్ మిగిలి ఉంటాయి. ఓకే, ఆప్షన్ ఏ రైట్ అనమాట. సో ఇది ప్రాబ్లం కొంచెం లాంగ్ ప్రాబ్లమ్సే, ఫ్రాక్షన్స్ వరకు ఇలాగే ఉంటే కొంచెం జాగ్రత్తగా చేయండి. స్టెప్ ప్రాబ్లమ్స్ ఇస్తే లాంగ్ వస్తాయి అన్నమాట. మీకు అర్థం కాకపోతే వీడియోని ఇంకొకసారి రిపీట్ చేసుకోండి. ఓకే, నెక్స్ట్ ప్రాబ్లం చూద్దామండి. ఏమంటున్నాడు అంటే which of the following is equal to 1. ఇక్కడ ఇచ్చిన ఆప్షన్స్లో ఏ ప్రాబ్లము ఈక్వల్ టు 1 అవుతుంది అనేది క్వశ్చన్ అనమాట. సో ప్రతి ఆప్షన్ మనం సాల్వ్ చేద్దామండి. ఏ ఆప్షన్కి 1 వస్తే అది రైట్ ఆప్షన్ అవుతుంది. సో మీ మెటీరియల్లో ఇక్కడ రాంగ్ ఉంది, ఇక్కడ డివిజన్ ఇచ్చాడు కానీ ఇది ప్లస్ అన్నమాట. ఇక్కడ LCM 6 వస్తుంది. LCM 6 cross multiplication చేస్తే 3 ones 3 minus 2 ones 2, 3 minus 2 ఎంత 1, 1/6 వస్తుంది కాబట్టి రాంగ్ ఆప్షన్. ఇక్కడ చూసుకుంటే 1 into 1 1, 2 3 ఎంత 6, 1/6 వస్తుంది. ఇది కూడా రాంగ్ ఆప్షనే. ఇప్పుడు ఆప్షన్ సి చూద్దామండి. 2కి 3కి LCM 6 వస్తుంది. క్రాస్ మల్టిప్లికేషన్ చేసి 3 ones 3 plus 2 ones 2 add చేస్తే 5/6 వస్తుంది. అంటే ఆప్షన్ ఏ 1/6 వస్తుంది, ఆప్షన్ బి కూడా 1/6 వస్తుంది, ఆప్షన్ సి 5/6 వస్తుంది. సో ఇక్కడ ఏ ఆప్షన్ కూడా 1 రావట్లేదు కాబట్టి ఆప్షన్ డి రైట్ ఆప్షన్ అన్నమాట.